మన అందరిళ్లలోనూ కుట్టించుకోకుండా పక్కన పెట్టినటువంటి జాకెట్ ముక్కలు ఉంటూ ఉంటాయి కదండి. అలాగే కాటన్ చీరలో వచ్చే జాకెట్ ముక్కలు కూడా చాలామంది కుట్టించుకోరు. వాటన్నిటితోటి సూపర్ డిఐవై అయితే షేర్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి హైప్ చేయండి. సో ఫస్ట్ ఐడియా ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను పట్టు బ్లౌజ్ పీస్ తీసుకున్నానండి. హెవీ వర్క్ బ్లౌజ్ పీసులు మీరు ఒకవేళ కుట్టించుకొని ఏవైనా ఉంటే అవి కానీ, లేకపోతే ఏవైనా పిల్లలకి కుట్టగా మిగిలినటువంటివి ఉంటాయి కదండి, అవైనా కానీ తీసుకోవచ్చు. ఇక్కడ వెడల్పు 10 ఇంచెస్, పొడవు 12 ఇంచెస్ ఉండేలాగా కట్ చేసుకున్నాను. సేమ్ లైనింగ్ పీస్ కట్ చేసుకోవాలండి. ఇలాంటివి మనకి 2 పీసెస్ అవసరం అవుతాయి. ఇప్పుడు ఈ నాలుగింటిని కూడా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని మధ్యకి ఫోల్డ్ చేసుకుని ఈ కార్నర్లో రౌండ్ షేప్ ఇచ్చుకుని డ్రా చేసుకుని కట్ చేసుకోవాలండి. నా దగ్గర స్కేల్ ఉందని స్కేల్ వాడాను. నార్మల్గా కూడా మీరు ఇలా రౌండ్గా సర్కిల్ డ్రా చేసుకుని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ 2 2 పీసెస్ని డివైడ్ చేసుకుని ఒక పీస్ని ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. దాన్ని బట్టి ఇంకొకటి కూడా అదేవిధంగా స్టిచ్ చేసుకోవాలండి. పైనుంచి 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అక్కడి నుంచి పైకి హాఫ్ ఇంచ్ కానీ లేదంటే హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ కానీ మార్క్ చేసుకుని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు లైన్స్ డ్రా చేసుకున్నాం కదా, ఆ మధ్యలో తప్పించి ఇక్కడ నేను మార్కర్తో ఎక్కడైతే చూపిస్తున్నానో అక్కడ మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. ఆ మధ్యలో మాత్రం స్టిచ్ చేయకూడదండి, మనం డోర్ ఎక్కించుకోవడానికి ఉంటుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఫినిషింగ్ నీట్గా ఉండడం కోసం కత్తిరితో ఇలా కట్ చేసుకుని రివర్స్ తిప్పేసుకోండి. రివర్స్ తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మనం లైన్స్ డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్స్ మీద ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. స్టిచ్ వేసుకుని పై వైపున పోగులు రాకుండా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇదే విధంగా మరొకటి కూడా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని లైన్స్ మీద కుట్టకుండా లైన్స్ కింద నుంచి నేను ఇక్కడ ఫింగర్తో చూపిస్తున్నాను కదా, అక్కడ నుంచి ఆ చివరికి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. స్టిచ్ చేసుకుని రివర్స్ తిప్పుకుంటే మనకి బ్యాగ్ అయితే బేసిక్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వీటికి హ్యాంగింగ్స్ లాంటివి ఏం చేయాలో చూద్దాం. ఇక్కడ నేను జాకెట్కి వేసే తాడులు ఉంటాయి కదండి, అది ఉంటే సిల్వర్ కలర్ తీసుకున్నాను. ఇదిగోండి, బ్యాగ్ కంటే కూడా ఈ మాత్రం ఎక్స్ట్రా ఉంటే సరిపోతుంది. ఇలా మనం రెండు తీసుకోవాలి. ఇప్పుడు పోట్లీ బ్యాగ్కి తాడులు ఎలా ఎక్కించుకుంటారనేది చూపిస్తాను. ఏ సైడ్ నుంచి స్టార్ట్ చేసినా, అంటే రైట్ సైడ్ నుంచి స్టార్ట్ చేసినా కానీ లేదంటే లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేసినా కానీ ఇలా మొత్తం ఎక్కించేసుకుని చివరి వరకు దాని ఆపోజిట్లో కూడా హోల్ ఉంది కదండి, ఆ హోల్లో నుంచి తీసుకురావాలన్నమాట. ఇలా తీసుకొచ్చిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫస్ట్ ఒక రైట్ సైడ్ నుంచి స్టార్ట్ చేశారనుకోండి, తర్వాత తాడు లెఫ్ట్ నుంచి స్టార్ట్ చేసి సేమ్ ఇదే విధంగా చివరి వరకు ఎక్కించి మళ్ళీ దాని ఆపోజిట్లో ఉన్న హోల్లో నుంచి కూడా తీసుకురావాలి. చాలా ఈజీ అండి. బయట మనకి ఈ పోట్లీ బ్యాగ్స్ అమ్ముతూ ఉంటారు కదా, సో అక్కడ కూడా ఇలానే వీటికి ఎక్కిస్తారనమాట తాడులు అనేవి. ఇలా ఎక్కించేసిన తర్వాత అటు ఇటు లాగితే మనకి క్లాత్ అనేది దగ్గరికి ఫోల్డ్ అవ్వాలండి. ఇలా ఎక్కించిన తర్వాత సేమ్ ఇదే క్లాత్లో నుంచి 3 by 3 ఇంచెస్కి 4 పీసెస్ అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా సమోసా షేప్లో వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకుని దీని మధ్యలో తాడు పెట్టుకుని స్టిచ్ అయితే చేసుకోవాలి. లాస్ట్లో ఈ కార్నర్ కూడా కొంచెం ఫోల్డ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి, పీచులు అనేవి రాకుండా ఉంటాయి. ఇదే విధంగా మిగిలిన మూడింటికి కూడా వేసేసుకుని ఇలా రివర్స్ చేసుకోవాలి.
ఇప్పుడు హ్యాంగింగ్స్ కోసం నేను సేమ్ క్లాత్లో నుంచి ఇలా డోరీస్ అయితే రెడీ చేసుకున్నానండి. డోరీస్ రెడీ చేసుకుని అటు ఇటు కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవడమే. మీ దగ్గర ఏమైనా పాత పూసల దండలు లేదంటే పూసలు ఉన్నా కూడా అలా కూడా మీరు ట్రై చేయొచ్చండి. నేను సేమ్ క్లాత్ అయితే తీసుకున్నాను. అంతేనండి, చాలా ఈజీగా పోట్లీ బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఇవి శారీ మ్యాచింగ్ లేకపోతే లెహంగా ఓని మ్యాచింగ్ కూడా చేసుకోవచ్చు. బ్లౌజ్లో మిగిలిన పీస్తో కూడా ట్రై చేయొచ్చండి, మేబీ మీరు తానులో తీసుకుంటే కనుక. సో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నెక్స్ట్ ఐడియా ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను కాటన్ చీరలో వచ్చినటువంటి జాకెట్ ముక్కను తీసుకున్నాను. వెడల్పు 24 ఇంచెస్, అలాగే పొడవు 18 ఇంచెస్ ఉండేలా కట్ చేసుకున్నానండి. లైనింగ్ పీస్ కూడా ఉంది కింద, మీకు చూపించడం మర్చిపోయాను. ఇదిగోండి ఈ విధంగా ఉంది. దీన్ని కూడా సేమ్ కొలతలతో కట్ చేసుకుని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా 4 మడతలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ ఉన్న సైడ్ మార్క్ చేసుకోవాలండి, కలిసున్న వైపు కాదు. ఈ కార్నర్ నుంచి 3 ఇంచెస్కి, అలాగే అటు సైడ్ కార్నర్ నుంచి 3 ఇంచెస్కి మార్క్ చేసుకుని ఆ మార్క్ దగ్గర నుంచి పైకి ఒక 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలండి. అలాగే అటు సైడ్ కూడా అంతే 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకుని మనం మార్క్ చేసుకున్న విధంగా బాక్స్ లాగా ఇలాగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకుని ఎలా అయితే మనం డ్రా చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని ఓపెన్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు నేను జిప్ తీసుకున్నాను, బ్లాక్ కలర్ జిప్పు. ఉన్న పొడవు కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకోవాలండి. దీన్ని ఇలా ఓపెన్ చేసేసి రివర్స్లో పెట్టుకుని స్టిచ్ చేసుకోవడమే. చాలా ఈజీ అండి. సింగిల్ పాదం అవసరం లేదు, నార్మల్ మిషన్తో కూడా మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత
క్లాత్ పీచులు రాకుండా నీట్గా ఉండడం కోసం లైనింగ్ పీస్ని కట్ చేసుకుని ఈ జిప్కి బ్యాక్ సైడ్ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా లోపలికి ఫోల్డ్ చేసి పైపింగ్ వేస్తాం కదండి, అదే విధంగా వేసుకోవాలి రెండు సైడ్స్. ఇప్పుడు రెండు స్ట్రిప్స్ కట్ చేసుకున్నానండి. పొడవు ఇక్కడ 29 ఇంచెస్ తీసుకున్నాను, వెడల్పు 4 ఇంచెస్. అయితే తర్వాత నేను కట్ చేసేసానండి. 24 ఇంచెస్కే తీసుకోండి, 24 ఇంచెస్ అయితే మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని చివరి వరకు స్టిచ్ చేసుకోవడమే. ఇదే విధంగా మిగిలింది కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ జిప్ భాగాన్న మధ్యకి ఎక్కడి వరకు వచ్చిందో చూసుకుని మధ్య నుంచి అటొక 3 ఇంచెస్కి ఇటొక 3 ఇంచెస్కి మార్క్ చేసుకుని ఎక్కడి వరకు అయితే మార్క్ చేసుకున్నామో అక్కడ వరకు మాత్రమే ఈ హ్యాండిల్స్ అనేవి స్టిచ్ చేయాలండి. మధ్యలోది అలా వదిలేయాలన్నమాట, అంటే హ్యాండిల్ పట్టుకునే విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇలా రెండింటి వైపున కుట్టుకున్న తర్వాత మధ్యకి తీసుకొచ్చి రన్నర్ అయితే అటాచ్ చేయాలి. మీకు రన్నర్ అటాచ్ చేయడం రాకపోతే లాస్ట్ వీడియోలో షేర్ చేశాను, చెక్ చేయండి. ఇప్పుడు ఇలా సైడ్స్ జాయిన్ చేసుకుని అలాగే కార్నర్స్లో కూడా ఇలా రివర్స్ పట్టుకుని జాయిన్ చేసుకోవాలి. ఫినిషింగ్ నీట్గా ఉండడం కోసం పైపింగ్ వేసేసుకున్నాను.
అంతేనండి. ఇప్పుడు దీన్ని రివర్స్ తిప్పేస్తే బ్యూటిఫుల్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయినట్టే. దీంట్లో మనం ఖచ్చితంగా 2-3 జతలు బట్టలు అయితే పెట్టుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీ కుట్టడం కూడా, మీకు హాఫ్ అన్ అవర్ లోపే పడుతుంది. నేను దీంట్లో బట్టలు పెట్టి చూపిస్తున్నాను చూడండి. చూడడానికి కూడా లుక్ ఎంత బాగుందో కూడా, చేయడం కూడా చాలా ఈజీ అండి, ఎవరైనా ఈజీగా చేసేయగలుగుతారు. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ మీరు అందరూ ఈ మధ్య నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు, thank you so much అండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి.
ఇలాగే నన్ను ఫ్యూచర్లో కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు ఐడియాలో మీకు ఏ ఐడియా బాగా నచ్చింది కామెంట్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. Thank you so much for watching.